భీమ్గల్ మండలం చెంగల్ గ్రామంలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర దేవాలయానికి భక్తులు భారీగా తరలివచ్చారు. చుట్టుపక్కల గ్రామాల నుంచి భక్తులు వచ్చి ప్రత్యేక పూజలు చేసి మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వాములను ఉదయం పల్లకిలో పూరవీధుల గుండా ఊరేగించారు. భక్తులకు వైకుంఠ ద్వార దర్శనం కల్పించామని అర్చకులు నంబి శ్రీనివాస్ తెలిపారు. ధనుర్మాసం ప్రారంభమైనప్పటి నుంచి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నామన్నారు. వైకుంఠ ద్వార దర్శనం ఏడాదికి 24 ఏకాదశులు వస్తాయని వివరించారు.
వెంకటేశ్వర సహిత ప్రవేశం కడప పూజనం అహం కరిష్యే. మీ మీ గోత్రాలు పిల్లల పేరు మనసుకుని అనండి. అస్మాకం సహ కుటుంబ.
ఈరోజు ముక్కోటి ఏకాదశి పర్వకాలం లోపల ఈ పర్వకాలాన్ని పురస్కరించుకుని చేంగల్ నివాసులైనటువంటి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో ధనుర్మాసం ప్రారంభమైనప్పటి నుంచి స్వామివారికి అంగరంగ వైభవంగా ఈ ధనుర్మాస కార్యక్రమాలు మా చేంగల్ గ్రామంలో జరుగుతాయి. మరీ ముఖ్యంగా ముక్కోటి ఏకాదశి రోజున స్వామివారి ఉత్తర ద్వార దర్శనం అనేటువంటిది ఇక్కడ ప్రత్యేకత. మరి ఈ ముక్కోటి ఏకాదశి యొక్క పర్వకాలం యొక్క ఆంతర్యం ఏమండి? ఎందుకు మనం ఈ ముక్కోటి ఏకాదశిని ఇంత ప్రసిద్ధంగా భావించాలి అంటే, మురా అనేటువంటి ఒక రాక్షసుని స్వామివారి యొక్క కేశముల నుంచి వచ్చినటువంటి ఒక రాక్షస వాళ్ళను ఏకాదశి అనేటువంటి ఒక వనిత ఆ మురా అనేటువంటి రాక్షసుని చంపడం జరిగింది. ఆ స్వామివారి యొక్క కేశముల నుంచి ఉత్పన్నమైనటువంటి ఆ కన్య ఏదైతే ఉందో ఆ కంటకుడైనటువంటి మురా అనే రాక్షసుని సంహారం చేసినందువల్ల లోకకంటకుడైనటువంటి మురా రాక్షస సంహారం తర్వాత ప్రజలంతా ఆనందోత్సవాలు ఉన్న సందర్భం లోపల ఈ ఏకాదశి అనేటువంటి కన్య ఒక వరం కోరుతుంది. అమ్మా, నువ్వు ఒక కాలకంటకుడైనటువంటి ఆ రాక్షసుని చంపినందుకు నీకు ఏ వరం కావాలి కోరుకో అన్నప్పుడు, ఈ పౌష్యమాసంలో వచ్చేటువంటి నాకు ఒక ప్రత్యేకమైనటువంటి తిథిని ఏర్పాటు చేయండి, ఆ తిథి ఏకాదశి. ఎవరైతే ఈ ఏకాదశి మనకు నెల లోపల 2 సార్లు వస్తుంది, శుక్లపక్ష ఏకాదశి, బహుళపక్ష ఏకాదశి. ఈ సంవత్సర పర్యంతమందు ఈ ఏకాదశి ఎవరైతే ఉపవాసం ఉండి స్వామివారి యొక్క నామాన్ని ఉచ్చరిస్తారో, విష్ణుమూర్తి యొక్క నామాన్ని లేదా శివుడి యొక్క నామాన్ని ఉచ్చరిస్తారో వాళ్ళు పరమపదానికి వెళుతారు అనేటువంటి యొక్క అనుగ్రహాన్ని ఆ ఏకాదశి అనేటువంటి కన్య స్వామివారి నుంచి పొందుతుంది. ఈ సందర్భంగా ఆ మురా అనేటువంటి రాక్షసుడు ఈ రోజున చంపడం జరిగింది కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశికి సమస్తమైనటువంటి దేవతలు ఆ హర్షధ్వానాల మధ్య ఇప్పుడు రాబోయేది మనకు సంక్రమణం, ధనుర్ సంక్రమణం. అంటే సూర్యుడు ధనుర్రాశి నుంచి మకర రాశి.